Hi friends, welcome to my channel Competitive Sadhana. Friends, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో డిఎస్సి రిలేటెడ్ టాపిక్స్ అనేవి డిస్కస్ చేస్తూ ఉన్నాము. ప్రజెంట్ డిఎస్సికి సంబంధించి ఈ జిల్లా వైజ్గా ఈ జిల్లా వారీగా మీకు వచ్చినటువంటి డిఎస్సిలో మీకు వచ్చినటువంటి మార్క్స్ సర్వే అనేది పోల్ పోల్ రూపంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు మన ఛానల్ని విజిట్ చేసి ఒకసారి ఈ పోస్ట్ అనేటువంటి సెక్షన్లో చూసినట్లయితే ఈ జిల్లా వారి సర్వే అనేది ప్రజెంట్ రన్ అవుతూ ఉంది. అండ్ ఈ రోజు మన టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి డిఎస్సికి సంబంధించి డీటెయిల్డ్ సర్వే అనేది నిర్వహించబోతున్నాము. గూగుల్ ఫామ్ ద్వారా మనకి డిఎస్సికి సంబంధించినటువంటి కంప్లీట్ సర్వే అనేది కండక్ట్ చేయబోతున్నాం. అయితే ఈ సర్వేలో మీకు స్వచ్ఛందంగా పాల్గొనాలి అనిపిస్తే మన గూగుల్ ఫామ్ ఫిల్ చేయండి. ఇక్కడ మనం ఏ ఏ డేటా తీసుకుంటున్నామంటే ఇక్కడ మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారం ఏది మనం కలెక్ట్ చేయట్లేదు. అండ్ ఈ యొక్క సర్వేలో మీకు వచ్చినటువంటి మార్కులు, మీరు ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ రాశారు అండ్ మీ జిల్లా ఏంటి, మీ కేటగిరీ ఏంటి అనేటువంటి అంశాలు సేకరించడం ద్వారా మన కట్ ఆఫ్ నిర్ణయించడానికి మనకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి కట్ ఆఫ్ అనాలిసిస్ అనేది ఏంటంటే ఒక అంచనా మాత్రమే ఒక అంచనా మాత్రమే. ఈ cut off final cut off అనేది ఫైనల్ కట్ ఆఫ్ అనేది మన యొక్క నార్మలైజేషన్ బేస్ చేసుకొని నార్మలైజేషన్ బేస్ చేసుకొని మన ఫైనల్ కట్ ఆఫ్ అనేది నిర్ణయించబడింది. అయితే నా అంచనా ప్రకారం ఏంటంటే ఒకటి రెండు షిఫ్టులు తప్ప ఒకటి రెండు షిఫ్టులు తప్ప మిగతా అన్ని షిఫ్ట్లు ఈక్వల్ డిఫికల్టీ అనేది మెయింటైన్ చేశారు. ఒకటి రెండు షిఫ్ట్లు, ఒక థర్టీన్త్ ఒకటి అండ్ ఈ జూలై సెకండ్ సెకండ్ షిఫ్ట్, ఈ రెండు షిఫ్ట్లు ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక డిఫికల్టీ లెవెల్ కొంత మేరకు ఎక్కువ ఉంది. అది కూడా డిఫికల్టీ లెవెల్ ఎక్కువ స్థాయిలో లేదు. అండ్ మిగతా షిఫ్ట్లన్నీ మిగతా ఎనిమిది షిఫ్ట్లన్నీ ఈక్వల్ డిఫికల్టీ లెవెల్ అనేది మెయింటైన్ అయింది అనేది నేను అభిప్రాయపడుతున్నాను. కాబట్టి ఈ నార్మలైజేషన్లో కూడా పెద్ద వ్యత్యాసం అనేది మార్కుల్లో ఏం ఉండదు. సో సో మనం ఫైనల్గా ఈ యొక్క ఈ కట్ ఆఫ్ అనాలిసిస్ అనేది అనేది కేవలం అంచనా మాత్రమే, ఇది ఫైనల్ కట్ ఆఫ్ కాదు. ఓకే, ఈ యొక్క గూగుల్ షీట్ ద్వారా ఫిల్ చేయడం ద్వారా మన సర్వేలో పాల్గొనవచ్చు. అయితే ఇక్కడ మనం ఒకసారి గూగుల్ షీట్ ఎలా ఫిల్ చేయాలో కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ఆ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో మనకి గూగుల్ షీట్కి సంబంధించినటువంటి లింక్ అనేది ప్రొవైడ్ చేయడం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ గూగుల్ షీట్ లింక్ క్లిక్ చేయడం ద్వారా మీ యొక్క మార్క్స్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయవచ్చు. ఒకసారి గూగుల్ షీట్ ఎలా ఉంటుంది, ఎలా ఫిల్ చేయాలో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో మీరు ఆ లింక్ క్లిక్ చేయడం ద్వారా మనకి ఈ విధంగా గూగుల్ షీట్ అనేది ఓపెన్ అవుతుంది. సో దీనిలో మీకు సంబంధించినటువంటి మీరు ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించి ఉన్నారు అండ్ ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ రాశారు, థర్టీన్త్ సెవెంటీన్త్ రాశారా, ఎయిటీన్త్ రాశారా, ఇట్లా మీ యొక్క రెస్పాన్స్ ఇవ్వచ్చు.
మీకు సంబంధించినటువంటి కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ టెట్లో ట్వంటీ పర్సెంట్కి అంటే ట్వంటీ మార్క్స్కి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, అండ్ డిఎస్సిలో ఎయిటీ మార్క్స్కి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది, అండ్ టోటల్ హండ్రెడ్ మార్క్స్కి మీ స్కోర్ ఎంత అనేది ఫిల్ చేసి సబ్మిట్ చేయడం ద్వారా మీ యొక్క రెస్పాన్సెస్ అనేవి రికార్డ్ చేయబడతాయి. Okay, thank you.